మకర రాశి వారికి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతుందని కానీ పరిశీలించినట్లయితే ఒక విధంగా కఠిన కాలం అని చెప్పాలండి. ఎలాగా అంటే ఈ యొక్క రాశి చక్రంలో పరిశీలించినట్లయితే రాహు భగవానుడు సంచారం తర్వాత ఆరవ ఇంట్లోకి రావడం, అలాగే కేతు భగవానుడు పన్నెండింట్లోకి రావడం అనేది జరుగుతుంది. ఇది మనకు తెలిసినటువంటి విషయమే. కానీ పదకొండవ ఇంట్లో లాభస్థానంలో గురు భగవానుడు ఉండడం వల్ల కొద్దిపాటి మంచి జరుగుతుంది. చేసే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ కొద్దిగా మంచి జరగబోతుంది, అభివృద్ధి జరిగి మనకి ధనం రాబోతుంది. ధనం ఒకటి ఉంటే సరిపోదు కదండి అన్నిటికీ. అయితే ఈ మకర రాశికి రెండవ స్థానంలో రవి భగవానుడు, నాలుగవ స్థానంలో కుజ భగవానుడు ఉండడము, కుటుంబంలో సుఖాన్ని తొలగించడము, కుటుంబంలో కూడాను వివాదాలు రావడము, అనవసరమైన వాటిలో జోక్యం కలిగించుకొని మనశ్శాంతిని కోల్పోవడం అనేది జరగబోతుంది. అందువల్ల లేనిపోని విషయాల్లో జోక్యం కలిగించుకోవడము, గొడవలు పడడం అనేది ఈ యొక్క కాలంలో, ఈ మాసంలో జరగబోతుంది. కనుక జాగ్రత్త పడాలి. అది కూడాను రవి భగవానుడు రెండవ ఇంట్లో ఉండి పదహైదు రోజులు ఉంటాడు మార్చిలో, తర్వాత మూడో ఇంటికి వెళ్తాడు కాబట్టి కొద్దిగా ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే నాలుగో ఇంట్లో ఉన్నటువంటి కుజ భగవానుడు ఇరవై రెండవ తేదీ మార్చి నెలలో ఐదవ ఇంటికి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. మొత్తం మీద మకర రాశి వారికి జాగ్రత్త పడవలసిన అవసరం ఈ కాలంలో ఉంది. అయితే రాహు భగవానుడు ఆరో ఇంట్లో రణరుణ రోగస్థానంలో చేరడం వల్ల ఒక విధంగా రాజయోగము, విపరీత రాజయోగం వస్తుంది అంటుంటారు. కానీ అందులో కూడా ఒక మైనస్ పాయింట్ మనం గమనించాలి. మీకు ధైర్యాన్ని ఎక్కువ ఇచ్చి రాహు భగవానుడు ఏం చేస్తాడంటే గొడవల్లోకి వెళ్ళేటట్టుగా చేస్తాడు. మీకు ఎవరు తిరుగులేరు అనుకుంటారు మీరు, కానీ ఎక్కడో ఒక చోట పప్పులో కాలేసి చిగిలిచ్చేస్తాడు. అంటే మంచి చేస్తూనే అది చెడ్డదారికి పరిణమిస్తుంది, పరిగణిస్తుంది. కనుక ఈ ఆరులో రాహు భగవానుడు ఏం చేస్తాడు అంటే ముఖ్యంగా ధైర్యాన్ని, స్థైర్యాన్ని, విజయాన్ని, పోటీతత్వాన్ని పెంచడమే కాకుండా అందులో కొన్ని చిక్కులు కూడా కలిగిస్తాడు. అంటే మనం సక్సెస్ అవ్వాలంటే పోరాడాల్సిందే కదా, తప్పదు. అయితే కేతు భగవానుడు ఒకటిలో ఉన్నప్పుడు మీ శరీరానికి కానీ ఆరోగ్యం బాగలేకున్నా ఇబ్బందే. అలాగే పన్నెండులో ఉన్నాడు ఇప్పుడు మీకు, అంటే మకర లగ్నానికి లేదా మకర రాశికి పన్నెండవ స్థానంలో శని భగవానుతో కలిసి కేతు భగవానుడు ప్రవేశించాడు కనుక మీకు తప్పనిసరిగా ఆరోగ్యం చెడే అవకాశం ఉంటుంది. నిద్ర పట్టదండి, పిచ్చి పిచ్చి దుస్వప్నాలు వస్తాయి. అందుకని వాటి నుండి బయటపడి మీరు జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. కనుక ముఖ్యంగా మీరు శివుని ఆరాధించండి, అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధించండి, దుర్గామాతను కూడా ఆరాధించండి. అలాగే మీరు పంతొమ్మిది ఇరవై తేదీల్లో చంద్రాష్టమి ఉంది కనుక ఆ రెండు రోజులు కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏ విషయాన్నైనా కానీ పోస్ట్ పోన్ చేయండి. అంటే ఏ విషయం అంటే అన్నం తిన్న కూడా పోస్ట్ పోన్ చేస్తామా అనుకోండి. అంటే మనం ఏదైతే జీవనోపాధి కొరకు మనం కొనసాగించే వ్యాపారం కావచ్చు, లేదా ఎక్కడికైనా ప్రయాణం కావచ్చు, లేదా ఎవరితోనైనా మాట్లాడే విధానంలో కావచ్చు, ఈ విషయాన్ని మీద మనం చర్చించబోతున్నామంటే దాన్ని పోస్ట్ పోన్ చేసి మళ్ళీ మాట్లాడతామని చెప్పొచ్చు. దీన్నే నేను పోస్ట్ పోన్ చేయండి అని చెప్తున్నాను. కానీ నిత్యావసరమైన వస్తువులు అవసరాలన్నింటినీ కూడాను మనం పోస్ట్ పోన్ చేయమని కాదండి. కొంతమంది విరుద్ధమైనటువంటి భావాలతో వింటుంటారు. దానికి నేను ఇక్కడ విశ్లేషణ మళ్ళీ చెప్పడం జరిగింది. ఒక నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి. ఈ యొక్క చంద్రాష్ట్ర సమయంలో పంతొమ్మిది ఇరవై తేదీలో చేయకండి మకర రాశి వారు. అలాగే ఒక విధంగా పెళ్లి చూపులకు వెళ్ళాలి, పెళ్లి అవ్వాలి యువతి యువకులకి, ఈ చంద్రాష్ట్ర సమయం మంచిదని చెప్తారు ఎవరైనా, నమ్మకండి. పంతొమ్మిది ఇరవై తేదీలో బాగలేదు మీకు, అందుకని నేను చెప్తున్నాను. ఇవన్నీ గమనించవలసిన అవసరం మీకు ఎంతైనా ఉంది కనుక మీరు ఒకవేళ ఇండివిజువల్ హోరోస్కోప్ పరిశీలన చేసుకోవాలన్నా మమ్మల్ని సందర్శించవచ్చు.